అధిక ఛార్జీల రిఫండ్. సో అధిక ఛార్జీల రిఫండ్ ఆర్థిక సంస్థలకు rbi కీలక ఆదేశాలు. కొన్ని బ్యాంకులు, ఆర్థిక సంస్థలు వడ్డీ విధింపు విషయంలో అసమంజస విధానాలను పాటిస్తూ ఉండడంపై ఆందోళన వ్యక్తం చేసిన రిజర్వ్ బ్యాంక్ దిద్దుబాటు చర్యలు తీసుకోవాల్సిందిగా వాటిని ఆదేశించింది. అలా అధికంగా వసూలు చేసిన వడ్డీలు, ఛార్జీలను కస్టమర్లకు తిరిగి ఇవ్వాలని సర్క్యులర్లో సూచించింది. పలు నియంత్రిత సంస్థలను పరిశీలించిన మీదట వడ్డీ విషయంలో కొన్ని సంస్థలు అసమంజస విధానాలు అవలంబిస్తున్నాయని గుర్తించినట్లు rbi తెలిపింది. కొన్ని ఆర్ఈలు వాస్తవంగా రుణాన్ని విడుదల చేసిన తేదీ నుంచి కాకుండా రుణాన్ని మంజూరు చేసిన తేదీ నుంచి లేదా రుణ ఒప్పందం కుదుర్చుకున్న తేదీ నుంచి వడ్డీ విధిస్తున్నాయని కూడా పేర్కొంది. ఈ నేపథ్యంలో బ్యాంకు ఖాతాదారులు కావచ్చు, non finance banking corporation NBFC నుంచి కావచ్చు లోన్లు తీసుకున్న వారు, సో ఎవరైతే ఉంటారో వారందరూ కూడా నష్టపోకుండా అధికంగా వసూలు చేసిన ఛార్జీలన్నీ కూడా మళ్ళీ వారి ఖాతాలకు అయితే జమ చేయాలని చెప్పేసి rbi అయితే షాక్ అయితే ఇచ్చిందనమాట. ఈ నేపథ్యంలో లబ్ధిదారులందరికీ కూడా ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. బ్యాంకులకు మాత్రం బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.